గొట్టిముక్కల శివార్లో చిరుత సంచరించిన సమాచారం ఉంది సార్, దాని మీద మీ అభిప్రాయం?
ఈరోజు శంకరంపేట రేంజ్ శంకరంపేట మండలందు గొట్టిముక్కుల ఫారెస్ట్ పక్కనున్న పొలంలో రైతు దూడను కట్టేసి ఉంచాడు. మరి నైట్ టైం చిరుత ఆ లేగ దూడ పైన అటాక్ చేసి మరి అది చిరుత దాన్ని చంపివేసింది. కాబట్టి ఆ యొక్క ఏరియాలోకి ఎవరు సంచరించకుండా నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ సంచరించొద్దని మరి హెచ్చరిక చేశాం. పులి గత 2 ఇయర్స్ నుండి కొన్నిసార్లు దూడలపైన అటాక్ చేస్తున్నది. సో అది వెళ్ళిపోవాలని మేము ప్రయత్నిస్తున్నాము. మరి మన గొట్టిముక్కుల ఫారెస్ట్ పక్కనే ఈ ఊరు ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి మరి దూడల్ని ఆ ఫారెస్ట్ పక్కన కట్టేయకుండా వాళ్ళ సమీపంలో కట్టేసుకుంటే మంచిది. అదేవిధంగా ప్రజలు కూడా సాయంత్రం పూట మార్నింగ్ టైమ్స్లో ఫారెస్ట్లో ఎంటర్ కాకుండా జాగ్రత్తగా ఉండాలని మరి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా చిరుతపులి కూడా మన 50 to 100 kilometre రేడియస్లో దాని హ్యాబిటాట్ ఉంటుంది కాబట్టి మరి అది మన చిరుతపులి మన ఏరియా నుండి మరి థిక్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మేము ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. ఇప్పుడు చిరుతపులి మేము గమనించి దాన్ని ఎంక్వైరీ చేసినప్పుడు దాని పాదముద్రలను చూసి అది చిరుతపులి అక్కడే ఫారెస్ట్లోకి వెళ్ళినట్టు మేము ఎంక్వైరీ చేస్తే తెలిసింది. ఇప్పుడు అది ఫారెస్ట్లో గొట్టిముక్కుల ఆర్ఎఫ్ ఫారెస్ట్లో మరి ఉన్నదని మేము ఎంక్వైరీ ద్వారా మరి అంచనా వేస్తున్నాం.
నెక్స్ట్ అటాక్ అయితే మీరు రైతులకు ఏమైనా నష్టపరిహారం కలిగి ఇంకా ఇప్పిస్తారా, లేకపోతే దాన్ని ఎట్లా చేస్తారు? ఇప్పుడు అది చిన్న లేగదూడ కాబట్టి అఫ్కోర్స్ వదిలిపెట్టేశాము, పెద్దది ఉంటే ఆస్తి నష్టం కానీ అట్లాంటి ఏమైనా ఇప్పించగలుగుతారా మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి?
అయితే దాని లేగదూడైనా ఏదైనా ఆస్తి నష్టం ఉంటే దాన్ని అప్లై చేసినప్పుడు మేము దాని నష్టపరిహారం గవర్నమెంట్ తరఫున చెల్లించడం జరుగుతుంది.
ఓకే సార్, కానీ ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి పెద్ద అడవుల్లో వదిలిపెట్టడం కానీ లేకపోతే దాన్ని పట్టుకొని మీరు అట్లాంటివి ఏమైనా చేయగలుగుతారా?
అయితే చిరుతపులి ఫారెస్ట్ సమీపంలో ఉన్నది కాబట్టి విలేజ్లోకి వస్తే పట్టుకోవడం జరుగుతుంది. ఇది ఫారెస్ట్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది కాబట్టి అది మన కోర్ ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళేటట్టు మేము దాన్ని మరి ఎంక్వైరీ చేస్తున్నాము.
దాని సంచారాన్ని బట్టి మీరు ఏమైనా కెమెరాలు ఏమైనా అరేంజ్ చేయగలుగుతారా, లేకపోతే ఇప్పుడు దాన్ని చెప్పిన
దాని కెమెరాస్ మరి కెమెరాస్ కూడా పెట్టి దాని సంచారం, దాని మూమెంట్ కూడా మేము గమనించి అది ఫారెస్ట్ మరి మన ఏరియా కాకుండా మరి కోర్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మరి చర్యలు తీసుకుంటాం.
గతంలో కూడా టెంకటి శివార్లో గొట్టిముక్కల శివార్లో తిరిగిందని చెప్పారు అప్పుడు. అప్పటి నుండి మళ్ళీ ఇప్పటివరకు అట్లాంటి ఏం అపోలో లేవు, అటాక్స్ కూడా లేవు. మరి ప్రజెంట్ ఇప్పుడే జరిగిందని వింటున్నాము. దానివల్ల ఇప్పుడు ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా, లేకపోతే మీరు దాన్ని పట్టుకొని లేకపోతే పెద్ద ఫారెస్ట్లో వదిలిపెడతారా?
అయితే ఫారెస్ట్ ఏరియాలోనే ఉంటుంది కాబట్టి చిరుతపులి కాబట్టి మేము అది డీప్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మరి చర్యలు తీసుకుంటున్నాము. కానీ పట్టుకోవడం అంటే అది మన విలేజెస్లోకి వస్తే పట్టుకోవడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం అది ఫారెస్ట్ ఏరియాలోనే ఉంది కాబట్టి అది మూమెంట్ని మేము గమనిస్తూ దాన్ని వెళ్ళిపోయేటట్టు చూస్తున్నాం.
రైతులకు మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చే సలహా ఏంటి?
నిదానంగా వస్తుంది.